పెరిగిన ఉత్పత్తి వ్యయానికి తగ్గట్టుగా ధరలు పెంచకపోవడంతో ఇప్పటికే యూబీఎల్ సంస్థ ఇప్పటికే ఈ యొక్క బీర్ల యొక్క ఉత్పత్తిని ఆపివేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో చూసుకున్నట్టయితే వెయ్యి కోట్ల వరకు బకాయి ఉండటంతో తెలంగాణ రాష్ట్రంలో ఒక బీర్లకు సంబంధించిన కింగ్ ఫిషర్ కావచ్చు, ఈ యొక్క లైట్ బీర్లు కావచ్చు, ఈ యొక్క ఆపివేయడంతో ఈ యొక్క మద్యం ప్రియులకు ఒక షాక్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఈ యొక్క ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ప్రతిరోజు ముప్పై మూడు వందల కేసులు పోయేది. ఒక నెల మట్టుకు చూసుకుంటేనే వెయ్యి కేసుల వరకు ఒక బీర్ల అమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు మద్యం ప్రియులకు ఒక షాక్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సంస్థకు ఇచ్చేటువంటి ఒక బకాయిలు ఇవ్వకపోవడం వల్ల ఈ యొక్క ఆపివేయడం జరుగుతుందని ఇప్పటికే ఈ యొక్క యూబీఎల్ సంబంధించిన సంస్థ జారీ చేసింది. దానికి సంబంధించి మద్య ప్రియుల్లో ఒక అంతర్గతంగా కలవరపడే అవకాశం ఉంది. అంటే ప్రతి పండుగలకు ఖచ్చితంగా వైన్ షాపులుగా కిక్కిరిసిపోయే పరిస్థితి ఉండేది. కానీ ప్రస్తుతం ఈ యొక్క బీర్లకు సంబంధించి లేకపోవడంతో వైన్ షాపులు బోసిపోయే అవకాశం ఉంది. దానికి సంబంధించి వైన్స్ నిర్వాహకుడు యొక్క సంబంధించిన వెంకన్న ఉన్నారు. వెంకన్న చెప్పండి, అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు ఈ యొక్క లైట్ బిల్ కానీ స్ట్రాంగ్ బిల్ కానీ తీసివేస్తున్నారు, దానికి సంబంధించి ఎట్లా మీ యొక్క వైన్ షాప్ నడవబోతుంది?
వైన్ దీనివల్ల ఏమైందంటే మా వైన్స్కి ఒక చాలా దెబ్బతీస్తుంది. మన సేల్ సేల్ డౌన్ అయిపోతుంది సేల్ డౌన్ అయిపోతుంది. ప్లస్ మన పబ్లిక్ కూడా చాలా నారాజ్ అయిపోతారు. బాగా బీర్లు లేకపోవడం వలన ఫిఫ్టీ పర్సెంట్ మా సేల్ తగ్గిపోతుంది. బీర్లు బీర్లు ఉంటేనే మా షాప్ షాప్ కలకల, కేఫ్ లైట్, కేఫ్ స్ట్రాంగ్ ఈ బీర్లు దాదాపుగా రోజుకు ఒక మా దగ్గర ఐదు వందల ఆరు వందల బీర్లు పోతాయి. మన వెకేషన్ చెప్పిన అకేషన్స్ అప్పుడు వెయ్యి వెయ్యి పదిహేను వందల బీర్లు అమ్ముతాయి. సిద్దిపేటలో మల్లన్న వైన్స్ అంటే మాదే ఎక్కువ బీర్లు అమ్మేది. దాని ప్రకారంగా పబ్లిక్ కూడా చాలా పరిశాన్ అవుతారు. పబ్లిక్ వాళ్ళ టాక్ ఏమందంటే పబ్లిక్ టాక్ కూడా వస్తుంది, బీర్లు అయిపో బీర్లు బంద్ అవుతున్నాయి బంద్ అవుతున్నాయంటే మరి ఇక కంపెనీ మరి అట్లా చేస్తుంది. మరి ఆ గవర్నమెంట్ గవర్నమెంట్తో మాట్లాడి మీరు కూడా పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా గవర్నమెంట్కు చేరేలా చేయాలి అని మేము కూడా అనుకున్నాం. మా సేల్ తగ్గిపోతుంది. ఇప్పుడు మేము కూడా లైసెన్స్ ఫీజులు కట్టాలి. ఏం చేయాలి కడతాం? బీర్లు ఉంటేనే కదా. ఇప్పుడు సేల్ ఉంటేనే మేము లైసెన్స్ ఫీజులు కడతాం. ఏం చేయాలి కడతాం? మాకు కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది. మేము కూడా సేల్స్ మెన్, సిఎస్ఎం సేల్స్ మెన్. మాకు బీర్ ఉంటేనే మాకు ఒక పబ్లిక్ కస్టమర్కు తొందరగా ఇవ్వగలుగుతాం. బీర్ లేదనుకో ఇది లేదు అది లేదు, మాకు మాకు కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. అది గవర్నమెంట్ కూడా దాన్ని చూసి దాని ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. ఆ యూబీ కంపెనీలతో మాట్లాడి గవర్నమెంట్ దానికి ఉత్పత్తి నిలిపివేయకుండా ఆపివేయకుండా రెగ్యులర్గా నడుస్తట్టు గవర్నమెంట్ చూడాలని మా యొక్క విజ్ఞప్తి. అటు
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతం మేము చూసుకున్నట్టయితే ఇరవై మంది కస్టమర్లను చూసినట్టయితే ఒక పద్దెనిమిది మంది వరకు బీర్లు తీసుకుపోయిన పరిస్థితి ఉంది. మిగతా బ్రాండ్లు హార్డ్కు సంబంధించి వేరే వాటి తీసుకుపోయే పరిస్థితి లేదు. బీర్లకే ఇంత గిరాకీ ఉంది కాబట్టి బీర్లు లేకపోవడం వల్ల నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చివరగా ప్రభుత్వానికి, జిల్లా అధికారులకు ఏం విజ్ఞప్తి చేస్తారు?
మేమేం ఏం లేదు సార్, జిల్లా అధికారులకు ప్రభుత్వానికి యూబీ గ్రూప్ తోటి కంపెనీతోటి మాట్లాడి బీర్లు రెగ్యులర్గా వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు యూత్ మొత్తం దాదాపుగా ఇప్పుడు ఏ అకేషన్స్ అయినా పండగ అయినా ఏదైనా బీర్లు కంపల్సరీ బీరు మా షాప్లో సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ బీరే అమ్ముతుంది. దాని ప్రకారంగా మా సేల్ డౌన్ అయిపోతుంది, ఏం లేదు అలా. కాకపోతే ప్రభుత్వానికి వినతి ఏమైందంటే మా కంపెనీలతో మాట్లాడి మీ యొక్క సమస్యలు పరిష్కరించుకొని బీర్లు యథావిధ యథావిధిగా వచ్చే విధంగా మాకు సప్లై చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మా యొక్క విజ్ఞప్తి.
ఇది పరిస్థితి. అంటే ఒక యూబీఎల్ సంస్థకు ఖచ్చితంగా ప్రభుత్వం ఒక దిశానిర్దేశం చేసి ఖచ్చితంగా యూత్ కావచ్చు అందరూ ఎటువంటి అకేషన్ వచ్చినా ఈ యొక్క బీర్లపై మక్కువ చూపుతారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ యూబీఎల్ సంస్థను పునరుద్ధరించే విధంగా ఉత్పత్తి అయ్యే విధంగా ఈ యొక్క పంపిణీ సప్లై చేయాలి. చేయని పక్షంలో ఉంటే మాకు గిరాకీ తక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగంతో పాటు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టి ఒక వైన్స్లకు సంబంధించిన యొక్క ఉత్పత్తిని అయ్యే విధంగా యూబీఎల్ సంస్థకు ఒక దిశానిర్దేశం చేయాలని చెప్పి ఒక యాజమాన్యం సంబంధించిన నిర్వాహకులు వెంకన్న చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.